హాయ్ అండి అందరికీ. ఫ్రెండ్స్, నేను ఇలా గోరింట ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఫ్రెండ్స్, దీనికి ఒక స్టోరీ అయితే ఉంది. అదేంటంటే మా అమ్మ ఆషాఢం వచ్చినప్పటి నుంచి గోరింట పెట్టుకో, గోరింట పెట్టుకో, గోరింట పెట్టుకో ప్రతిరోజు అడుగుతుంది. పెట్టుకున్నావా గోరింటు? ఇక్కడ అందరూ రెండోసారి పెట్టుకుంటున్నారు, నువ్వు ఇంకా బద్ధకం నీకు గోరింట పెట్టుకోమంటే అని ప్రతిరోజు అడుగుతూ ఉందన్నమాట. కానీ నేను ఇక్కడ బెంగళూరులో ఉండటం వల్ల గోరింటాకు ఎక్కడ దొరుకుద్ది ఇలా ఆలోచిస్తూ ఇక్కడ వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఒకరోజు చెప్పాను, మీరు ఊరు నుంచి వస్తారు కదా, మీకు ఎక్కడైనా గోరింటాకు దొరికితే కొంచెం తీసుకురండి అమ్మా అని. వాళ్ళైతే ఈరోజు తీసుకొచ్చారు. ఆకు ఎలా పండుతుందో అనేది నాకు తెలీదు, కానీ ఈరోజైతే గోరింటాకు అయితే పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రతిరోజును ఆషాఢంలో గోరింట పెట్టుకోవాలి, నువ్వు పెట్టుకోవు, నీకు ఏమీ ఇష్టం ఉండదు, నేను రోజు చెప్తూనే ఉన్నాను కదా, ఎవరికి తెమ్మంటే తేరు, లేదంటే మార్కెట్లో ఉంటుంది కొనుక్కో వెళ్ళి. ఇంకా ప్రతిరోజు ఇదే. ఇంకా మా అమ్మ బాధ తట్టుకోలేక ఈ రోజుకైతే గోరింట అయితే తీసుకొచ్చా. ఇలా రుబ్బీస్ అయితే గోరింట అయితే పెట్టుకుంటున్నాను. ఆషాఢంలోనే గోరింట పెట్టుకోవాలని పర్టికులర్గా చెప్పేది అమ్మ ఒకటే అనుకుంటా. ఆషాఢంలో గోరింటి గురించి ఏం స్టోరీ ఉందనేది నాకు తెలీదు, కానీ ప్రతిసారి ఆషాఢం వస్తే చాలు గోరింట పెట్టుకో అని చెప్తుంటుంది అనమాట. ఇది ఈరోజు నేను అమ్మ మాట విని మా అమ్మ కోసం నేనైతే గోరింట పెట్టుకున్నాను. అదే నేను చెప్తాను, అమ్మ ఎప్పుడు మన మంచిగా కోరుతుంది. గోరింట పెట్టుకోవటం వల్ల ఏం మంచి అని నేనైతే తెలీదు, నాకైతే ఆరోగ్యం కోసం పెట్టుకుంటామనే విషయం తెలుసు, కానీ పూజల విషయంలో ఎందుకు పెట్టుకోమన్నారు అనేసి నాకు తెలీదు. తెలియని దాని గురించి నేను చెప్పడం లేదు, కానీ అమ్మ చెప్పింది కదా ఆషాఢంలో కంపల్సరీగా పెట్టుకోవాలి అని. అందుకే అమ్మ కోసం నేనైతే ఈరోజు గోరింట అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. మీలో ఎంతమంది ఆషాఢంకి గోరింట పెట్టుకున్నారు అనేది కామెంట్ చేయండి. ఎందుకు పెట్టుకోవాలనేది కూడా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను కూడా తెలుసుకుంటాను. ఇదనమాట. అమ్మ ఎప్పుడూ మన మంచి కోరే చెప్తుంది, ఏది చెప్పినా కూడా దాని వెనకాల ఏదో ఉంటుంది. అందుకే మనం మంచి కోరి, మన అమ్మ మాత్రమే బిడ్డలకి మంచి కోరుకుంటుంది కాబట్టి అమ్మ మాట వినండి. అమ్మ మాట వింటే మనం ఎప్పటికీ నష్టపోమన్నమాట. అమ్మ మనకి ఏం చెప్తుంది, మనం ఎక్కువగా బట్టలు కొనుక్కున్నా కొనుక్కోవద్దని చెప్తుంది, కానీ మన అమ్మ నస కొనుక్కోవద్దని చెప్తుంది. ఈ రోజుల్లో బట్టలు ఎక్కువ వేసుకోవాలి కదా, కలర్ కలర్ చేంజ్ చేయాలి కదా, ఫ్రెండ్స్ అంతా వేసుకుంటారు, మా అమ్మ విందు డబ్బులు అయిపోతాయి అనేసి తిడుతూ ఉంటుంది అనుకుంటాం. కానీ అమ్మ ఏం చెప్తుందంటే, ఉన్న బట్టలు అడ్జస్ట్ చేసుకో, ఒకవేళ లేదంటే బట్టలు కొనుక్కో, కానీ డబ్బులు ఉంటే ఎప్పుడైనా మనకి అవసరం పడతాయి, డబ్బులు పెట్టుకో అని చెప్తుంది. ఇప్పుడు ఎక్కువగా మనం ప్రతిదానికి ఖర్చు పెట్టడం నేర్చేస్తున్నాం అన్నమాట. చాలా ఖర్చు పెడతాను కదా, అప్పుడు అమ్మ చెప్తుంది, నువ్వు అలా ఖర్చు పెట్టేస్తావు, డబ్బులు పెట్టుకోవాలి, డబ్బులు పెట్టుకోవాలి, డబ్బులు ఉంటే ఏదైనా సడన్గా ఏదైనా అవసరం వస్తే ఎవరిని అడుగుతాము అని చెప్తుంది అనమాట. ఇది మీ అమ్మ వారు కూడా ఇలానే చెప్తారా? మా అమ్మ అయితే ఇలా చెప్తుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీ అమ్మ వాళ్ళు మీకు ఇలా చెప్తే అమ్మ మాట వినండి, నిజమే అది. మనకి ఎప్పుడైనా ఆరోగ్యపరంగా కూడా మనకి ఏమైనా బాగాలేదంటే కూడా డబ్బులే మనకి అవసరం పడితే మళ్ళీ బట్టలు వెళ్ళి అప్పుడైతే అమ్మేసుకొని మనం డబ్బులు అయితే చేసుకోలేం కాబట్టి ఎంతో కొంత డబ్బు పెట్టుకుంటూ హ్యాపీగా ఉండడానికి ప్రయత్నించండి. అమ్మ కోసం గోరింట పెట్టుకున్నాను, మీరు కూడా పెట్టుకున్నారా? మీ అమ్మగారు ఇలానే చెప్తారా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది చిల్లీగా అనిపిస్తే నన్ను క్షమించండి, సరదాగా మీ అందరితో ఇలా అయితే వీడియో చేశాను. నాకు ఎక్కువ నల్లగా పండితే ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. అది వెళ్తా వెళ్తా చాలా మన చేయి మనమే చూడడానికి అసహ్యం అనిపిస్తుంది కదా, అందుకని నేను కొంచెం లైట్గా పండేటప్పుడు అయితే తీసేసాను. ఎందుకంటే ఇదైతే కలర్ అలా షేడ్ అవుతుంది అంతే, ఎక్కువ మెరూన్ కలర్ వచ్చింది అనుకోండి అది వెళ్ళేటప్పుడు చూడటానికి బాగోదు చెయ్యి, అందుకని ఈ విధంగా అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మంచి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇంకెన్నో మంచి మాటలతో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను friends. Okay friends, bye, thank you.